నమస్తే అండి. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే ఎండు కొబ్బరి వెల్లుల్లి కారంతో క్యారెట్ వేపుడు చేసుకుందామండి. ముందు బాండి పెట్టుకుని నూనె వేసుకున్నానండి. నూనె కాగింది. ఇప్పుడు పచ్చెనగపప్పు, పొట్టు మినపప్పు రెండు వేసుకుందామండి. క్యారెట్ వేపుడులో ఈ రెండు బాగుంటాయండి, పచ్చెనపప్పుని పొట్టు మినపప్పు రెండుని. ఇవి కొద్దిగా ఏగాలండి, లైట్గా ఏగితే సరిపోతాయండి. చూడండి, ఏగిపోయాయండి. జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. ఎండుమిరపకాయలు రెండండి, కొద్దిగా కరివేపాకండి. పావు కేజీ క్యారెట్ తీసుకున్నానండి, సన్నగా తరుక్కున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకుందామండి. బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకుందామండి. చాలా సింపుల్గా అయిపోద్దండి క్యారెట్ వేపుడు. ఈ మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలండి. ఇంకొద్దిగా ఆల్రెడీ ఎగినాయండి, ఇంకొద్దిగా వేగితే సరిపోతాయండి. చాలా తొందరగా అయిపోద్దండి క్యారెట్ వేపుడు. వేగిన తర్వాత చూద్దాం. చూడండి, అయిపోయిందండి క్యారెట్ వేపుడు. ఇప్పుడు కొబ్బరి వెల్లుల్లి కారం వేసుకుందామండి. ఇందులో తగినంత వేసుకోవాలండి. నేను రెండు చెంచాలు వేసుకున్నాను, సరిపోద్దండి. కొద్దిగా నూనె వేగాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది వేసుకుంటే. ఎండు కొబ్బరి వెల్లుల్లి కారం అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏ ఏ ఎప్పుడులోకైనా బాగుంటుందండి. ఒకసారి చేసి పెట్టుకుంటే చాలా రోజులు వస్తుందండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.